అన్నా, నేను మీ అందరికీ తెలుసు, నా పేరు కోడూరి అఖిల్. మీ బిడ్డని, మీ వాడకట్టు బిడ్డని నన్ను చిన్న పంచలు చూస్తురు. ఇక ఇప్పుడు పెద్ద మనుషులు అందరూ మా వాడకట్లు వచ్చిర్రు, కోటీశ్వరులు, ధనవంతులు. ఈ పోరనికి టికెట్ ఇచ్చి ఇక పోరడు ఏం గెలుతాడు అంటుర్రు. ఇక పోరని సంగతి ఏం తెలుసు అన్న మీకు? ఇక పోరడు సంజయ్ అన్న దగ్గర శిష్యుడు, ఇక సంజయ్ అన్న రూపొందించిన శిష్యుడు. ఇక పోరని గురించి మీకు ఏం తెలుసు అన్నా? ఇక్కడ karimnagar మొత్తం, ఈ karimnagar మొత్తం వినాయకుని దగ్గరికి తెప్పించిన. ఎవరు తెప్పించిరన్నా? సంజయ్ అన్న శిష్యుడు, సంజయ్ అన్న శిష్యుడు తెప్పించిండు. ఒక్కసారి చూడు రమ్మా, ఒక్కసారి చూడు అయ్యా. ఈ ధనవంతులు, ఈ ధర్మం ఉన్నోడు, ఇటు దిక్కు ధర్మం ఉన్నోళ్ళు అంటే అటు ధనవంతులు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించురక్క, మీ మీద ఎన్ని అరచకాలు చేసిర్రు. మీరు ఇల్లులు కట్టుకుంటే, మీరు మోరీలు కట్టుకుంటే మీ మీద ఎంత దోపిడీ చేసిర్రో అన్నీ నాకు తెలుసు. అవన్నీ చూసి చూసి బాధపడి సంజయ్ అన్న, అరే బిడ్డ అఖిల్, నువ్వు కొట్లాడు, నీకు దమ్ముంది, నేనున్నాను వెనుక, నీకు ఏమైనా నేను చూసుకుంటా పో, కొట్లాడు రాబో, నువ్వు గెలిచేస్తావు. నీ వెనుక నిన్న మా సంజయ్ అన్న ఉన్నాడు, నా వెనుక విఘ్నేశ్వరుడు ఉన్నాడు. అమ్మా నేను ఒకటే చెప్తున్నా, నేను రేపు గెలిస్తే మీ ఇంట్లో ఒక కొడుకు గెలుస్తాడు. మీ ఇళ్ళలో తిరుగుతా, మీ వాడలో తిరుగుతా, మీ ఇంటికి వస్తా. వేరేటోళ్ళు గెలిస్తే వాళ్ళ ఆఫీస్ చుట్టూ మీరు తిరుగుతారు, వాళ్ళ ఆఫీసులో కూడా మీరు నిల్చుంటారు. అదే నేను గెలిస్తే మీ ఇంటి చుట్టూ నేను తిరుగుతా. మీకు ఏ అవసరం వచ్చినా, ఏ ఆపద వచ్చినా ఉరికొచ్చి పనిచేస్తా. మన వాడకట్టుకు ఏ అయితే ఇబ్బందులు అయినాయో అవన్నిటినీ నేను గుర్తు పెట్టుకొని పనిచేస్తా. ఏమేమి కావాలో అన్నీ కూడా రెడీ చేసి పెట్టినా. ఖచ్చితంగా సంజయ్ అన్న మీకు మాట ఇస్తాడు. మేము మాట తప్పే వాళ్ళం కాదు, ధర్మంగా ధర్మం కోసం పోయేటోళ్ళం. ఒక్కసారి అవకాశం రమ్మ ఈ బిడ్డకి, ఒక్కసారి అవకాశం ఏరి మీకోసం, మీ అందరి కోసం కొట్లాడతా, ఏడికైనా పోతా, ఏమైనా చేస్తా. ఈ ధర్మంగా బిడ్డలు ఒక్కసారి అవకాశం ఇరమ్మా. ఆ ధనవంతులు పైసలు ఉన్నాయి, కోట్లు చూపుతారు, లక్షలు చూపుతారు. నా దగ్గర పైసలు లేవమ్మా, మన నా హోటల్ చేసుకొని హోటల్ నడిపించుకొని బతికే బతుకమ్మ మాది. సంజయ్ అన్న గుర్తించుడు, ఈ ధర్మం కోసం పోరాడే పోరండి గెలిపిస్తా, ఈ ధర్మం కోసం కొట్లాడే పోరండి నేను నిల్చోబెడతా అని నాకు అవకాశం ఇచ్చిండు. మా సంజయ్ అన్నకి, మా mody గారికి నా యొక్క ధన్యవాదాలమ్మా. జై శ్రీరామ్, జై.
ఈరోజు 46, 47 డివిజన్లో జరిగినటువంటి స్ట్రీట్ కార్న్ మీటింగ్లో వచ్చిన ప్రజలందరికీ కూడా మా యొక్క bjp తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే వచ్చి అందరూ కూడా చాలా ఘనంగా దిగ్విజయవంతంగా పాల్గొని మంచి వేదికను సక్సెస్ చేశారు. అందరూ కూడా ప్రజలందరూ కూడా మంచిగా bjp వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి bjp పీఠం కొడుతుంది. అలాగే మా రామ్నగర్ నుంచి కూడా యువతని ఒక bjp ఫస్ట్ ఒక అడుగు వేపించేది కూడా మా ప్రజలే అని చెప్పి అందరూ కూడా ధర్మం వైపు నిల్చున్నారు. మేము కూడా ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాము, ప్రజలకు సేవ చేస్తాము. మేము ఇచ్చిన హామీలు ఏది కూడా తప్పకుండా ప్రతి గల్లీ గల్లీకి కెమెరాలు, సీసీ కెమెరాలు అరేంజ్ చేస్తాము. అలాగే రామ్నగర్ కమ్యూనిటీ హాల్ కట్టించే బాధ్యత మాది, కట్టిస్తాం. ప్రతి ఒక్క పేదలకి పెద్దలకి అందరికీ కూడా యూజ్ అయ్యేలాగా రూపాయి ఖర్చు లేకుండా ఫంక్షన్ జరిగేలాగా బాధ్యత తీసుకునేది మా bjp ప్రభుత్వం. మా సంజయ్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై సంజయ్ అన్న, జై నరేంద్ర mody గారు.
వాటి అభివృద్ధి గురించి కేంద్ర మంత్రి గారు ఏమైనా హామీలు ఇచ్చారా?
మా సంజయ్ అన్న చెప్పారు, రేపు మేము గెలిస్తే ఖచ్చితంగా ఆ నిధులు 50 కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అమలు చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మీకు ఏదైతే ఇవరకు జరిగిన వీరు అభివృద్ధి జరగలేదో అలాంటి అభివృద్ధి చేసి చూపిస్తాం. ప్రతి రోడ్లు, ప్రతి డ్రైనేజీలు, అలాగే సీసీ కెమెరాలు కూడా మీకు ఏదైనా స్ట్రీట్ లైట్లు కానీ అన్నీ కూడా ఖచ్చితంగా సంజయ్ అన్న చేపిస్తారు. మేము చేసి మీకు ఒక గల్లీకి ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
మీరు ప్రచారానికి ప్రజలు తిరుగుతున్నారు కదా, డోర్ టు డోర్, ప్రజలు మీ దృష్టికి ఏమైనా సమస్యలు తీసుకొస్తున్నారా?
ఇక్కడ వర్షాకాలం వస్తే ఈ డ్రైనేజ్ మొత్తం నిండిపోయి ఈ ఏరియా మొత్తం కూడా నిండిపోయి మొక్కల వరకు ఇక్కడ బాడీ వరకు వచ్చే పరిస్థితి. ఈ యొక్క ఎవరైతే ఇంతకుముందు పాలకులు ఉన్నారో మేము అభివృద్ధి చేసాం, అభివృద్ధి చేసిన అభివృద్ధి ఏమీ లేదు. 10 సంవత్సరాలు చూస్తూనే ఉన్నాం. బస్సులు మునిగిపోయినాయి, ఆటోలు మునిగిపోయినాయి, ఎంతోమందికి ఇబ్బంది జరిగింది. ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా మేయర్ పీఠం వచ్చిన తర్వాత ఆ యొక్క ఏవైతే కాని పనులను ఖచ్చితంగా చేసి చూపిస్తాం. మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. ప్రజలందరూ కూడా bjp వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఖచ్చితంగా bjp మేయర్ పీఠం కొడుతుంది. అలాగే 66 డివిజన్లో 66 మంది ఖచ్చితంగా గెలుస్తున్నారు. జై శ్రీరామ్.